హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెళ్లయిన ఆరు నెలలకే భర్త చనిపోతే అత్తింటికే బానిసైన లావణ్య జీవితం పార్ట్ టూ కథనం గురించి తెలుసుకుందాం. తలుపు తీయమని మనసు చెబుతోంది, కానీ శరీరం లేవడానికి సహకరించడం లేదు. కొన్ని క్షణాల తర్వాత బెల్ మళ్ళీ మోగింది. అత్తగారు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిందేమో అని ఆలోచనకి రాగానే ఒక్కసారిగా లేచి కూర్చుంది. పగటిపూట నిద్రపోతున్నందుకు ఎన్ని శాపనార్థాలు పెడుతుందో ఆవిడ అనుకుంది. చల్లని నీళ్లు ముఖాన చల్లినట్టు నిద్రమత్తు ఎగిరిపోయింది. నిద్రలో చెదిరిన జుట్టుని బట్టల్ని సర్దుకుని లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా చిరునవ్వుతో చంద్ర. అతన్ని చూడగానే గుండె కొట్టుకోవడం ఆగినట్టయి మళ్ళీ రెట్టింపు వేగంతో కొట్టుకోవడం మొదలుపెట్టింది. మొగుడి స్నేహితునితో మంతనాలేమిటి అన్న అత్తగారి స్వరం వ్యంగ్యంగా వినిపించింది ఆమె చెవులలో. ఇంట్లో ఎవరూ లేరండి అంది అతని వైపు చూడకుండానే. భలేవారే, ఎవరూ లేరంటారేంటండి, మీరున్నారుగా అన్నాడు అతను వరండాలో ఉన్న కుర్చీలో కూర్చుంటూ. అతనిక్కడ ఉండగా అత్తగారింటికి వస్తే? ఆ ఊహకే లావణ్య ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఏం నిర్ణయించుకున్నారు అని అడిగాడు అతను. నిర్ణయమా? లావణ్యకి అతను ఏ విషయాన్ని గురించి అడుగుతున్నాడో అర్థం కాలేదు. అదే మీరు కంప్యూటర్ క్లాస్లో జాయిన్ అవ్వడం గురించి. మా అత్తగారికి మామగారికి ఇష్టం లేదు అంది. అంటే మీకు ఇష్టమే కదా అన్నాడు. నా ఇష్టం అనేది అనవసరం అంది లావణ్య. మీ జీవితం మీ ఇష్టం. మీ భవిష్యత్తుకి పునాది వేసుకోవడానికి అవకాశాలు వెతుక్కోకుండా వంట పని చాలు అని తృప్తి పడతారేంటండి? ఆశలున్నా అవి తీరే మార్గం ఉండాలండి. ముఖ్యంగా డబ్బు. ఏం నేర్చుకోవడానికైనా డబ్బు ఉండాలి అంది. నేను చదివిస్తాను మిమ్మల్ని అన్నాడు అతను. మీరా? మీరు నాకు అంటూ తడబాటుగా ఆగిపోయింది. నేను మీకేమవుతానని మీ ప్రశ్న. మనిషికి మనిషి మధ్య ఏర్పడే అనుబంధాలకి బంధుత్వమే ఉండవసరం లేదు. అతడి స్వరంలో ఆప్యాయత, అభిమానాలకి లావణ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. చంద్ర తనని పలకరిస్తేనే పెడార్థాలు తీసిన అత్తగారు ఇప్పుడు అతను తనని చదివిస్తానంటే మరింత వికృతంగా మాట్లాడదు అనుకుంటూ, నాపై మీకున్న అభిమానానికి కృతజ్ఞురాలుని. అందని వాటి కోసం ఆశపడి ఉన్న నీడని పోగొట్టుకోలేను. నన్ను ఇలా బ్రతకనివ్వండి చాలు అంటూ చేతులు జోడిస్తూ వెనుతిరిగి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె దుఃఖం ముంచుకురాగా వంటగదిలోకి వెళ్ళి కరువు తీరా ఏడ్చింది. కొద్ది క్షణాల తర్వాత చంద్ర అక్కడి నుంచి లేచి వచ్చేశాడు. చంద్ర తన దగ్గర పెళ్లి ప్రస్తావన తెస్తాడని ఊహించని లావణ్య నిశ్చేష్టురాలైంది. ఆశ్చర్యం, అపనమ్మకం ఇత్యాది భావాల సమ్మిళితంగా ఉందామె ముఖం.
చాదస్తులైన మీ అత్తామామలు మన పెళ్ళికి అంగీకరించరని నాకు తెలుసు. నాకు కావలసినది మీకు ఇష్టమా కాదా అనే విషయం. దీనికి జవాబు బాగా ఆలోచించుకునే చెప్పండి. మిమ్మల్ని పూల మీద నడిపిస్తానని వాగ్దానం ఇవ్వలేను. కానీ నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు ఎప్పుడూ బాధపడరని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నన్ను నిరాశ పరచరని నమ్ముతున్నాను అని చెప్పి చకచకా నడుస్తూ వెళ్ళిపోయాడు. లావణ్య కలలో నడుస్తున్న వ్యక్తిలా లోపలికి వచ్చింది. ఆమె ఒంట్లోని రక్తమంతా ముఖంలోకి వచ్చి చేరింది. చంద్ర తనని పెళ్లి చేసుకుంటానని ఎంత ధైర్యంగా చెప్పాడు? అసలు ఆ ఉద్దేశం మనసులో పెట్టుకుని తమ ఇంటికి రాకపోకలు సాగిస్తున్నాడా? ఆమెకి సిగ్గుతో ప్రాణం పోతున్నట్టుంది. ఆమెకి భర్త గుర్తుకు వచ్చాడు. అతనితో ఆరు నెలలు సహజీవనం గుర్తుకొస్తోంది. పెళ్ళైన తొలి రోజులు అందరికీ ఎంత వేగంగా గడిచిపోతాయో తనకి అంతే వేగంగా గడిచిపోయాయి. అతని ప్రతి చర్యలో ఉద్రేకం, వాంఛ తప్ప ప్రేమ, లాలన మాత్రం కనిపించేవి కావు. అతని ఇష్టాలను అమలు చేయడం తప్ప తన ఇష్టాలకు ప్రాధాన్యం ఇచ్చేవాడు కాదు అతను. తనని అర్థం చేసుకున్నాడో లేదో తెలియదు కానీ అతన్ని తను అర్థం చేసుకోవడానికి ఆ ఆరు నెలలు కాలం చాలలేదు. లావణ్య గతం గురించి తేరుకుని వర్తమానానికి వచ్చింది. చంద్ర స్నేహహస్తాన్ని అందుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించడమా, లేక గానిగెద్దులా ఈ ఇంట్లో జీవితాంతం గడపడమా? ఆమె మనసు ఈ ఆలోచనలతో సతమతమవసాగింది. చంద్ర ఆ ప్రస్తావన తెచ్చిన దగ్గర్నుంచి లావణ్య అతని ముఖంలోకి నేరుగా చూడలేకపోతోంది. మీ నిర్ణయాన్ని నిర్మోహమాటంగా తెలియజేయండి లావణ్య గారు. అది నాకు ఆనందాన్ని కలిగించేదైనా ఆశాభంగాన్ని కలిగించేదైనా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఆమె సజల నేత్రాలతో కృతజ్ఞతతో కూడిన ఆరాధనాభావం వ్యక్తమైంది. దేవుడే దిగివచ్చి అడగకుండానే వరమిస్తానంటే తిరస్కరించగలనా అంది. చంద్రముఖం ఆనందంతో వెలిగిపోయింది. Thank you Lavanya, నేను అదృష్టవంతుడిని. అతని స్వరంలో ఉద్విగ్నత. కానీ మీ పేరెంట్స్, మా నాన్నగారు అభ్యుదయ భావాలున్న మనిషి. కందుకూరి వారి ఆశయాల బాటలో నడవడం కోసం ముప్పై ఏళ్ల కిందటే వితంతువైన మా అమ్మని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి విషయంలో నాకు మా అమ్మా నాన్నలు స్వేచ్ఛనిచ్చారు. నా ఆశయానికి వాళ్ళ ప్రోత్సాహం ఉంది కూడా. మనం చెన్నై వెళ్దాం లావణ్య, అక్కడి నుండి మధుర మీనాక్షి గుడికి వెళ్దాం. మీనాక్షి అమ్మవారి గుడిలో నీ మెడలో తాళి కడతాను అన్నాడు. లావణ్య బుగ్గలలో మందారాలు పూశాయి. వారం తర్వాత చెన్నై ఎక్స్ప్రెస్లో ఒక కంపార్ట్మెంట్లో లావణ్య, చంద్ర ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. అతను కిటికీలో నుంచి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తుండటం గమనించి అడిగిందామె. ఏమిటి ఆలోచిస్తున్నారు?
నన్ను నమ్మి నాతో వచ్చిన నీకు ఏ కష్టమూ రాకుండా ఎలా చూసుకోగలనా అని. నాకు ఉద్యోగం లేదు, కొన్నాళ్ళు మనం కష్టపడక తప్పదేమో అంటూ నీ నగలు తెచ్చావు కదూ అని అడిగాడు. ఒక్క క్షణం ఆగి అడిగిందామె. మన పెళ్ళి మీ వాళ్ళకి ఇష్టమేనన్నారుగా, మరి మనం అందరికీ దూరంగా ఎక్కడికో వెళ్ళిపోయి రహస్యంగా పెళ్లి చేసుకోవడం ఎందుకు? మా వాళ్ళకి అభ్యంతరం లేకపోయినా మీ అత్తామామలు ఒప్పుకోరు కదా. మన పెళ్ళయ్యాక కొన్ని రోజుల తర్వాత తిరిగి వస్తే వాళ్ళు ఏమీ చేయలేరు. అదీగాక పెళ్ళి ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ హనీమూన్ మాత్రం జీవితాంతం గుర్తుండిపోయే మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోవాలని నా ఆశ అన్నాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు నిమగ్నమై ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. విజయవాడ స్టేషన్ సమీపిస్తోంది. లావణ్య లేచి సీటు కింద నుంచి తన సూట్ కేసు తీసింది. బయటకి తీస్తుంటే చంద్ర విస్మయంగా చూస్తూ అడిగాడు. ఇది విజయవాడ స్టేషన్, చెన్నై రావడానికి చాలా టైం ఉంది అన్నాడు. నాకు తెలుసు, నేను విజయవాడలో దిగుతున్నాను అంది. ఎందుకు అన్నాడు. నేను నీతో రావడం లేదు. నాతో రావడం లేదా? ఎందుకని? అదిరిపడి అతను అప్రయత్నంగానే లేచి నిలబడ్డాడు. నీ నిజస్వరూపం ఏమిటో తెలిసాక నిన్ను నమ్మి నీతో ఎలా వస్తాననుకున్నావు అంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు. ఎంత బాగా నటిస్తున్నావు చంద్ర. నువ్వు ప్లాట్ఫారం మీద నీ ఫ్రెండ్తో మాట్లాడింది నేను వినలేదు అనుకున్నావా? నా మెడలో తాళి కట్టి నాపై మోజు తీరాక నన్ను ముంబై తీసుకెళ్ళి అమ్మేద్దామనుకున్నావు కదూ. నాకు నా దగ్గర ఉన్న బంగారానికి బజారులో వెలకట్టి ఆ డబ్బుతో ఉద్యోగాన్ని కొనుక్కుందామనుకున్నావు కదూ. కందుకూరి వారి అడుగుజాడలలో నడిచిన నీ తండ్రి కడుపున నీలాంటి నీచుడు పుట్టడం ఆయన దౌర్భాగ్యమే కాదు, ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం కూడా. భగవంతుడు సమయానికి నా కళ్ళు తెరిపించి నీ నిజస్వరూపాన్ని తెలుసుకునేలా చేశాడు. ఒకందుకు మాత్రం నీకు నా కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అత్తింటి బానిసగా బ్రతుకుతున్న నాకు నా కాళ్ళ మీద నేను నిలబడగలను అనే స్ఫూర్తిని కలిగించావు. నాలో ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని కలిగించావు. నువ్విచ్చిన స్ఫూర్తితో నా జీవితాన్ని చక్కదిద్దుకుంటాను. Good bye Chandra, good bye forever. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోతున్న లావణ్యని పాలిపోయిన ముఖంతో చూస్తూ నిలబడిపోయాడు చంద్ర. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.